ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే పదిహేనో తేదీ నుండి మరలా జూన్ పదిహేనో తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి ముప్పై నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా ఆరు నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిబారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిబారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాన్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ ఈ నెల అంటే ఈ నెలలో మే పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ ఆ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే పదిహేనో తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే పద్దెనిమిదవ తేదీన దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలు అనగా పద్దెనిమిది నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోనూ ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు.
ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా ఆ జూన్ ఏడో తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్య కాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ పదిహేడో తేదీ నుండి ఆ జూన్ ముప్పయో తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో ఆ దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి స్వ సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపణాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి ఆ రా రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి ఆ మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి ఆ సింహరాశిలో కుజకేతువులు, ఆ కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు ఆ శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో ఏడో తారీఖే బయటకు వచ్చేసాడు, మే ఏడో తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే థర్టీ ఫస్ట్ అంటే మే ముప్పై ఒకటో తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి ఆ సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. kumbha rashi kumbha rashi వారికి మే పదిహేనవ తేదీ నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా ఆ గోచార రీత్యా గ్రహాల విషయంలోకి వస్తే ధన లాభాధిపతి అయినటువంటి గురుడు చక్కగా పంచమ స్థానంలో ఉండి గురుబలం స్పష్టంగా ఉన్నటువంటి రాశుల్లో మరి ఈ కుంభరాశి వారికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. ఆర్థికంగా చాలా లాభాన్ని ఆ వీరు ధనాన్ని మూటగట్టుకునేటటువంటి పరిస్థితి. అది వృత్తిపరంగా కావచ్చు, సంతానపరమైనటువంటి లాభపరంగా కావచ్చు. అట్లాగే సంతానపరంగా ఎవరైనా ప్రయత్నం చేస్తున్నా వారికి సత్సంతాన ప్రాప్తి కలగడానికి ఇది ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి. అట్లాగే ఎవరైనా సరే ఆ ఇష్టపడి ప్రేమించుకొని ఒక కుటుంబం తయారు చేసుకొని వారు విదేశాలలో స్థిరపడాలి, అట్లాగే విదేశాలలో చదువుకోవాలి, లేకపోతే విదేశాల్లోనే మనం ఉండి అక్కడ సంతానాన్ని కలిగి ఆ పార్ట్నర్షిప్ పరంగా ముందుకు వెళ్ళాలి, ఇట్లా అనుకునే వాళ్ళకి యోగ్యకరమైనటువంటి కాలము కుంభరాశి వారికి. ముఖ్యంగా ఆర్థిక పరంగా వీరు చాలా బలాన్ని పొందే అవకాశం ఉంటుంది. అట్లాగే ఆ సంతాన పరంగా, తండ్రి పరంగా కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. అయితే చతుర్థంలో రవి ఉండటం వలన గృహ విషయాలలో, అంటే ఏదైనా స్థలం కొనాలి డబ్బు ఖర్చు పెట్టి, లేకపోతే పార్ట్నర్షిప్ పరంగా తండ్రితో ఏదైనా కొనాలి, లేకపోతే ఇంకెవరైనా వ్యాపారస్తులతో కలిసి ధనాన్ని ఖర్చు పెట్టి ఆ ఒక ల్యాండింగ్ ల్యాండ్ బిజినెస్లో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కొంత గవర్నమెంట్ పరంగా ధన వ్యయం అయ్యే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ నుంచి ఒక పర్టిక్యులర్ సరైనటువంటి పరిస్థితులు వీరికి అనుకూలంగా లభించక డబ్బులు పెట్టిన కొద్దీ పెడుతూనే ఉంటారు కానీ పనులు కావు. ముఖ్యంగా ఏలినాటి శని చివరి కాబట్టి ఆయన ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి ధనలాభం కలగటానికి రాహుకేతువులు కొంతవరకు అనుకూలంగానే కనిపిస్తారు. కానీ ఇదేంటంటే ఎక్కువగా ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కలుగజేయడానికి ఈ రాహుకేతువులు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కూడా కలుగజేస్తారు. ఎందుకంటే జూన్ ఆరో తేదీన చేయించడం, డబ్బులున్న వాళ్ళైతే బంగారంతోనైనా సరే చేయించి చక్కగా దానం ఇవ్వడం ద్వారా కొన్ని కర్మ ప్రారబ్ధాలు పోతాయి. రెండు నెలల రెండు నెలల కాల పాఠం వరకు కుంభరాశి వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, అన్నదమ్ములతో సఖ్యత ఉండకపోవచ్చు. అట్లాగే చేసే వృత్తిలో కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడకపోయేటటువంటి పరిస్థితులు. గురుబలం బాగుంది, ఆర్థికంగా ఏదో రకమైనటువంటి సోర్స్ అనేది అకస్మాత్తుగా వీళ్ళకి లభిస్తుంది. అట్లాగే కుటుంబంతో చక్కగా విహరించే అవకాశం, అంటే సుఖ సంతోషంగా, విలాసంగా, ఉల్లాసంగా, ఆనందంగా ఉండేటటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతున్నాయి. ధనపరంగా కొంచెం నష్టం కలిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి ముఖ్యంగా చదువుకున్నటువంటి చదువులో సరైన సమయానికి మేధస్సు అందకపోవడం, లేదా కుటుంబంలో పరిస్థితులు సరిగ్గా లేకపోవడం, తండ్రి యొక్క సహకారం వీరికి దొరక్కపోవడం, సంఘంలో వీరికంటూ ఏదో ఒక స్థానాన్ని వృద్ధి చేసుకుందాం అనుకున్నప్పుడు వీరికి సరైనటువంటి చదువుకి అనుకూలమైనటువంటి గృహ వాతావరణం వీరికి లభించకపోవడం, తండ్రి సహకారం వీరికి చాలా ముఖ్యమండి. కుంభరాశి వారికి తండ్రి సహకారం చేయాలి. ఆ తండ్రికి తండ్రి తనకున్నటువంటి లోకానుభవాన్ని చెప్తూ వీరికి ఆ ఉత్సాహాన్ని, అట్లాగే కుటుంబ పరంగా సహకారాన్ని అందించాలి. కుటుంబంలో కూడా సరైనటువంటి విద్యార్థులకి సరైనటువంటి సమయానికి ఆ తిండి పుష్టి కలగాలి, లేకపోతే వీరికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కలుగుతాయి.
కాబట్టి మీరు ఆ రవికి సంబంధించినటువంటి ఆ గ్రహస్థుతుల్ని, ద్వాదశాదిత్య నామాల్ని రోజు ప్రార్థన చేసుకోండి. రవికి సంబంధించినటువంటి గోధుమ పాయసాన్ని ఆ ప్రతి శుక్రవారము కూడా ఆ రవికి నైవేద్యం అంటే ఒక విష్ణుమూర్తి ఆలయంలో నైవేద్యం పెట్టడం, లేకపోతే విద్యార్థులు ముఖ్యంగా తులసి దళాలు ఒక అమ్మవారి గుళ్ళో అమ్మవారికి ఒక ఐదు లేకపోతే ఆరు దండలు అమ్మవారికి వేసి వేసి అర్చన చేయించడం ద్వారా, లక్ష్మీనారాయణ అష్టోత్తరం చేయించడం ద్వారా విద్య యందు ముందుకు వెళ్ళే అవకాశం కలుగుతుంది. ఏదైనా వీరు చాలా ప్రజ్ఞావంతులుగా ఉంటారు. చేసే వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది, అఖండమైనటువంటి ధనాదాయం కలుగుతుంది ఈ యొక్క కుంభరాశి వారికి. కాబట్టి సర్వదా ఆర్థికంగా వీరు చాలా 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 లాభపడే అవకాశాలు ఉన్నాయి. కొన్ని గ్రహాల యొక్క మిశ్రమాల వలన వీరు ఇబ్బంది పడతారు. లాంగివిటీ కాబట్టి గురుడు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి కాబట్టి వీరు చక్కటి ధనలాభాన్ని పొందుతున్నారు ఈ కుంభరాశి వారు. ఉద్యోగపరంగా మాత్రం కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడే అవకాశం కూడా వీరు చేసుకుంటే పూజల వలన కలుగుతాయి. వీరు ఎక్కువ సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. గణపతి స్తోత్రాన్ని, గణపతి యొక్క నామాల్ని ఆ చేయడం ద్వారా, గణపతిని ప్రార్థించడం ద్వారా సంఘంలో కీర్తి ప్రతిష్టలు చెడిపోకుండా ఉంటాయి, తండ్రితో విరోధం రాకుండా ఉంటుంది, కుటుంబంలో సమస్యలు రాకుండా భార్యాభర్తలు ప్రతి సంకష్టహర చతుర్థికి ఈ రెండు నెలల కాలం రెండు సార్లు అయినా సరే వ్రతం చేసుకోండి, లేకపోతే ఉండ్రాలు నివేద్యం చేయండి, గణపతి అష్టోత్తరాన్ని చదవండి. కాబట్టి ఈ విధంగా ప్రార్థన చేసుకుంటూ కుంభరాశి వారు అఖండమైనటువంటి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు పొందేటటువంటి అవకాశం వీరికి ముందుంది. ఆల్రెడీ ప్రారంభమైందనే చెప్పుకోవాలి. ఓం గం గణపతయే నమః.